Welcome to Gayatri Competitive Academy. మనకి ఈరోజు చాలా ముఖ్యంగా ఈ ఆర్ఆర్బి ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు మనకి ఇవ్వడం జరిగిందండి. ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులు మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇది సెంట్రలైజ్ నోటిఫికేషను. మీరు ఇక్కడ చాలా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే తక్కువగా పోస్టులు ఉన్నాయనే కాన్సెప్ట్ అసలు ఎట్టి పరిస్థితుల్లో వద్దు, మంచి ఉద్యోగాలే ఉన్నట్టుగా మీరు గమనించవలసి ఉంటుందండి మొదటిగా. అయితే so non technical popular category అంటాం ఎన్టీపీసీ అంటే కనుక, అంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో సెంట్రలైజ్గా మనకి సో డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ ఎక్కడెక్కడ పోస్ట్ ఎక్కువ ఉంటే అక్కడ పెట్టడానికి ట్రై చేయండి. లేకపోతే కనుక సో మీకు మీ జోన్ ఎక్కడైతే ఉందో అక్కడ దానికి ప్రయారిటీ ఇచ్చుకోవడానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వండి ఫస్ట్. ఇక ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులు. అలాగే దీనికి ఏజ్ క్వాలిఫికేషన్ తీసుకుంటే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. ఎస్సీ ఎస్టీ అయితే కనుక ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్, అంటే ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ అయితే కనుక ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన వరకు కూడా అప్లికేషన్ అయితే కనుక చక్కగా పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. అలాగే బీసీస్ త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అంటే thirty three plus three thirty six years years వరకు కూడా మనకి బీసీస్ అయితే కనుక బీసీఏ బీసీడీ. ముఖ్యంగా ఏంటంటే మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించిన విషయంలో ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ అంటే అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అప్లికేషన్స్ అయితే ఓపెన్ అవ్వడం జరిగిందండి, అక్టోబర్ ట్వంటీ ఫస్ట్. అలాగే ట్వంటీ నవంబర్ అంటే ఇరవయో తారీఖు నవంబర్ వరకు డేట్ ఉంది. అంటే నెక్స్ట్ మంత్ ఇరవయో తారీఖు లాస్ట్ డేట్ అండి. అంటే లాస్ట్ డేట్ రాక ఎట్టి పరిస్థితుల్లో వెయిట్ చేయకుండా ముందుగానే అప్లికేషన్ పెట్టుకోవడం అయితే కనుక చాలా ముఖ్యమైన పని. ఓకే, పోస్టులు ఐదు వేల ఎనిమిది వందల పది, ఏజ్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు. అలాగే ఎస్సీ ఎస్టీకి అయితే five years relaxation, B C O B C వచ్చేసరికి త్రీ ఇయర్స్ రిలాక్సేషను. మనకి ఈ క్వాలిఫికేషన్ తీసుకుంటే ఎనీ డిగ్రీ అంటే ఏ డిగ్రీ అయినా, ఇంజనీరింగ్ డిగ్రీ అయినా, జనరల్ డిగ్రీ అయినా, బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ యొక్క డిగ్రీ అయినా సరే Eligibility ఉండడం జరుగుతుంది. అలాగే ఈ పోస్టులు తీసుకుంటే మనకి స్టేషన్ మాస్టర్ చాలా ఇంపార్టెంట్, అంటే మొత్తం స్టేషన్ అంతా కంట్రోల్ ఉండడము. అలాగే గూడ్స్ ట్రైన్ మేనేజర్ అంటే గూడ్స్ గార్డ్ అనేవారు గూడ్స్ ట్రైన్ మేనేజర్ అనేసి ఇవ్వడం జరిగింది. Chief commercial cum ticket super supervisor అనేసి అనేది టీసీ అనేసి అంటారు. Junior accountant assistant cum typist, so senior clerk cum typist, traffic assistant చాలా ముఖ్యమైన పోస్ట్ అండి. అంటే సుమారు మనకి నలభై ఐదు నుంచి యాభై వేలు జీతము. అలాగే రేపు మనకి పే కమిషన్, కొత్త pay commission, eighth pay commission వచ్చినట్లయితే కనుక సుమారు డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా మంచి జీతాలు అయితే కూడా పెరిగే అవకాశం ఉందండి. ఇక ఎగ్జామినేషన్ ప్యాటర్న్లోకి రావడం జరుగుతుంది. మనం ఈ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ తీసుకున్నట్లయితే కనుక ప్రిలిమినరీ మెయిన్స్ రెండు ఉంటాయి. ఇక ఈ ప్రిలిమినరీ మెయిన్స్ సంబంధించిన దాంట్లో కనుక గమనించినట్లయితే సో ప్రిలిమినరీలో మనకి మనం మొట్టమొదటి తీసుకున్నట్లయితే జనరల్ అవేర్నెస్, అంటే జనరల్ అవేర్నెస్ సంబంధించిన దాంట్లో జనరల్ అవేర్నెస్ ఇది మనకి ఫార్టీ మార్క్స్ అండి. అలాగే మ్యాథమెటిక్స్ వచ్చేసరికి ముప్పై మార్కులు, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసరికి ముప్పై మార్కులు, మొత్తం హండ్రెడ్ అనమాట.
అంటే మనకు general awareness, mathematics, general ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఇది మనకి ఒక తొంభై నిమిషాలు నైంటీ మినిట్స్ మనకి ఎగ్జామ్ అవ్వడం జరుగుతుందండి. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది వన్ బై త్రీ. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏంటంటే ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయము, సో మీరు ఇది వరకు staff selection, R R B, group two ఇలాంటి ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏంటంటే జనరల్ అవేర్నెస్ మనకు హయ్యెస్ట్ లీడ్ మార్క్ అండి ఫార్టీ. అలాగే మీకు రీజనింగ్ కొంత పార్ట్ మీకు వచ్చినా కూడా చక్కగా మీకు ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వడం అనేది పెద్ద కష్టమైన విషయం అయితే కాదు. ముఖ్యంగా గ్రూప్ టూ చదివే విద్యార్థులు కానీ, చదివే ప్రిపరేషన్లో మెయిన్స్ రాక వెళ్ళిన కానీ, ఆల్రెడీ మెయిన్స్ రాసేసిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నా ఈ అప్లికేషన్ కూడా పెట్టుకోండి. ముఖ్యంగా నేను మీకు చెప్పేది ఏంటంటే కనుక ఆర్ఆర్బి గ్రూప్ డి ప్రిపరేషన్ చేసే వాళ్ళు కూడా ఈ యొక్క అప్లికేషన్ పెట్టుకుని ఒక్క పోస్ట్ ఉన్నా సరే మీకు ఆ Eligibility ఉన్న పోస్ట్ కంపల్సరీగా అప్లికేషన్ పెట్టుకోండి. ఇక ప్రిలిమినరీ తర్వాత నేను చెప్పేది ఏంటంటే మెయిన్స్ అండి. అయితే మెయిన్స్లో మనకి వన్ ట్వంటీ మార్క్స్ మనకు ఉండడం జరుగుతుంది. ఇది తొంభై నిమిషాల ఎగ్జాము. జనరల్ అవేర్నెస్ యాభై మార్కులు అండి. అంటే మెయిన్స్ని డిసైడ్ చేసేది జనరల్ అవేర్నెస్. అంటే మనకి జనరల్ అవేర్నెస్లో మనకి history, polity, economy, geography, current affairs సంబంధించిన ఆస్పెక్ట్స్, ఈ సబ్జెక్ట్ డీటెయిల్ డెప్త్ కూడా మనకి ఏంటంటే మంచి డెప్త్ క్వశ్చనే కూడా ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ఇవ్వడం జరుగుతుందండి. General awareness fifty marks, mathematics thirty five marks, ఇందులో ప్యూర్ మ్యాథ్స్ అది కూడా కలిపి ఉంటుంది. అలాగే మీకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చే థర్టీ ఫైవ్ మార్క్స్ అనమాట. General awareness fifty marks, mathematics thirty five. So ఈ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసరికి thirty five, one twenty marks మనకి మెయిన్స్లో ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే కనుక వన్ బై త్రీ ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా టైపిస్ట్ ఎగ్జామ్ వాటి కూడా స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ మీరు తర్వాత పాస్ అవ్వాల్సి ఉంటుంది, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఓకే, అయితే ఇక్కడ నేను చెప్పే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఈ ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఐదు వేల ఎనిమిది వందల పది post centralise notification zero six two thousand twenty five notification అని పిలుస్తాము. అయితే ఈ నోటిఫికేషన్లో మీరు జనరల్ స్టడీస్ ఎగ్జామినేషన్ బాగా ప్రిపేర్ అయ్యి రీజనింగ్, అర్థమెటిక్ కనీసం చేయగలిగితే కనుక మీరు అప్లికేషన్ పెట్టడం ఎట్టి పరిస్థితుల్లో మానేయొద్దు. ఓకే, మీకు జనరల్ అవేర్నెస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలనేది కూడా మనకి ఎప్పటికప్పుడు మన సో ఈ ప్రీవియస్ వీడియోస్లో కూడా మనకి arithmetic, reasoning, how to prepare అనేసి అని, ఇంకా so history, polity, economy bits ఇవన్నీ కూడా ఎలా వస్తాయని, సో దీన్ని మనకు ఆన్లైన్ ఆఫ్లైన్ కూడా మనకి ఏంటంటే కోచింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అయితే ఒక్కసారి సో స్మాల్ రివ్యూ ఏంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఐదు వేల ఎనిమిది వందల పది పోస్టులండి. అప్లికేషన్ సంబంధించిన అక్టోబర్ ఇరవై ఒకటిని స్టార్ట్ అవ్వడం, నవంబర్ ఇరవై చివరి date. Qualification any degree, engineering కానీ బీఏ, బీకామ్, బీఎస్సీ కానీ ఎవరైనా ఎలిజిబిలిటీయే, క్వాలిఫై మనకి పాస్ అయితే చాలు. అలాగే పోస్టులు మన స్టేషన్ మాస్టర్ కానీ, so goods guard, manager, junior accountant, assistant clerk, T C ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఎగ్జామ్ ప్రిలిమినరీ మెయిన్స్ కనిపించడం జరుగుతుంది. ఏజ్ క్వాలిఫికేషన్ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు. అయితే ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్, బీసీ అయితే కనుక త్రీ ఇయర్స్ ఉంటుంది. అంటే S C S T thirty eight years, B C అయితే కనుక థర్టీ సిక్స్ ఇయర్స్ వచ్చే వరకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
అయితే ప్రిలిమినరీలో మనకి ఏంటంటే general awareness, mathematics, general intelligence and reasoning ఉంటుంది. ఇది వంద మార్కులు అండి, నైంటీ తొంభై నిమిషాలు ఉంటుంది. మెయిన్స్ కూడా general awareness fifty marks, mathematics వస్తే థర్టీ ఫైవ్ మార్క్స్, అలాగే ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వస్తే thirty five marks, one twenty, typing కూడా మనకు ఉంటుందండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ మీరు మిస్ అవ్వద్దు. ఇక దీనికి సంబంధించిన how to prepare the general awareness అనేది చాలా కీలకమైంది అనమాట. అంటే general awareness previous R R B exam papers తీసుకున్నట్లయితే కనుక మీకు ఈ ఎన్టీపీసీ లెవెల్లో డిగ్రీ స్టాండర్డ్, అంటే డిగ్రీ స్టాండర్డ్ అంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో మనకు R R B group D previous papers చూస్తేనే చాలా స్టాండర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయండి. కాబట్టి ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ లెవెల్ కన్నా ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ అయితే group one, group two examination pattern లెవెల్లో బిట్స్ ఉంటాయి. అలాగే యూపీఎస్సికి రెలవెంట్ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా మనకి ఏంటంటే ఇందులో కనిపిస్తాయండి. ఇండియన్ హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ, అలాగే చాలా ముఖ్యంగా ఏంటంటే history, polity, geography, current affairs, ఈ నాలుగు చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. కరెంట్ అఫైర్స్ కూడా మీరు చాలా నీట్గా చూడవలసి ఉంటుంది. మనకి దీని ప్రిపరేషన్ ఏంటనేది, సో జనరల్ స్టడీస్లో ఎలా ఉంటాయి, ఏ సెగ్మెంట్స్ ఉంటాయి అనేది మన ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, దాన్ని ఒకసారి మీరు ప్లాన్ చేసుకోండి, వాటిని చూడండి. ఇంకా దీని మీద ఒకవేళ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలాగా, ఎన్ని రోజుల్లో ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా అయితే కనుక ఇది రావడం జరుగుతుందని మీకు నెక్స్ట్ వీడియోలో మరొకసారి ఏంటంటే కనుక సబ్జెక్ట్ విశ్లేషణ అంతా కూడా ఒకసారి సో అది రివ్యూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా డేట్ ఉంది కాబట్టి, సో ఎందుకంటే నవంబర్ ఇరవై వరకు కూడా మనకి డేట్ ఉంది కాబట్టి తర్వాత మధ్యన మనకి అవకాశం చూసుకుని ప్రిపరేషను, ప్లాను, సో మనకి N T P C how to crack the N T P C అనేది డిగ్రీ లెవెల్కి మనకి పడిన నోటిఫికేషన్ ఎలా సాధించాలనే దాని మీద నేను మళ్ళీ మీకు ఒక వీడియో పెడతాను. తప్పనిసరిగా మనం మీరు ఎవరైనా ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, సో రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలందరికీ కూడా వీలైనంత వరకు ఈ నోటిఫికేషన్ వచ్చిందనే విషయాన్ని తెలియచేయండి. ముందు అసలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపరేషన్ వెళ్ళడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్కి అప్లికేషన్ పెట్టడము, so how to prepare exam అనేది కూడా మీకు సో ఖచ్చితంగా తెలియచేయడం జరుగుతుంది. So wish all the best. Application ఖచ్చితంగా పెట్టండి, నెగ్లెక్ట్ చేయొద్దు. తక్కువ పోస్ట్ అనే ఆలోచన అసలు ఎట్టి పరిస్థితుల్లో వద్దు. సో మొత్తం సెంట్రలైజ్లో ఐదు వేల ఎనిమిది వందల పది అంటే not bad, is good. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన విషయాలకి సంబంధించి మన దగ్గర ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ కూడా మనం ప్రారంభించడం జరిగిందమ్మా. లాంగ్ టర్మ్ బ్యాచెస్, చక్కగా లాంగ్ టర్మ్ బ్యాచెస్లో general awareness, mathematics, reasoning, general intelligence చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా జనరల్ స్టడీస్లో Indian history, polity, economy, geography. So దీని మీద ఎప్పటికప్పుడు ఏంటంటే in depth of civils group one టూకి సంబంధించిన స్టాండర్డ్ లెవెల్లో మీకు ఏంటంటే క్లాస్ రూమ్ టీచింగ్ ఉండడం జరుగుతుంది. అలాగే ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి కొత్త బ్యాచెస్ మనకి ప్రారంభించడం జరుగుతుందండి. ఒక టూ డేస్లో మనకి ఏంటంటే కొత్త బ్యాచ్ మండే నుంచి మనకి ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ కనుక ఈ యొక్క కోచింగ్ కావాలన్నట్లయితే కనుక మన ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇంకా ఏదైనా ఉంటే కనుక మన కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు చాలా తక్కువ ఫీజుకే మన దగ్గర లాంగ్ టర్మ్ బ్యాచ్ కోచింగ్స్ ఉంటాయి. సో దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ ఉంటుంది. సో ఆఫ్లైన్తో పాటు మనకి రీడింగ్ రూమ్ ఫెసిలిటీ కనిపించడం జరుగుతుంది. సో ఇంకా మనకి ఏంటంటే కనుక చాలా సెంటర్ పాయింట్ అంటే సో సెంట్రల్గా మన ఉన్న లొకేషన్ GAYATRI COMPETITIVE ACADEMY Visakhapatnam central పాయింట్లో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ సో ఉమెన్ ఏంటంటే ముఖ్యంగా ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. ఎందుకంటే బస్సు అది కూడా మీకు ఫ్రీ అవ్వడం, సో మీరు చక్కగా చదువుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి long term, short term, online, offline long term batches start అయ్యాయి. సో మీరు దీనికి సంబంధించిన వివరాలు ఉంటే కనుక మన ఇన్స్టిట్యూట్ ఫోన్ చేసి సంప్రదించవచ్చు. సో మనకి రెగ్యులర్ డెమో క్లాసెస్ కూడా ప్రారంభించడం జరిగింది ఆఫ్లైన్లో. Then మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. So wish all the best. GAYATRI COMPETITIVE ACADEMY, Visakhapatnam.